ఇటీవల యువత రీల్స్ పిచ్చితో వారేం చేస్తున్నారో కూడా తెలియకుండా ప్రవర్తిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. నెట్టింట పాపులర్ అవ్వాలని వారు చేసే ప్రయత్నాలు వారికే కాకుండా ఇతరులను చిక్కుల్లో పడేస్తున్నాయి. తాజాగా అలాంటి ఘటనే ఆదిలాబాద్ జిల్లాలో జరిగింది. ఇద్దరు యువకులు చేసిన పని వారిని కటకటాల వెనక్కి పంపింది. అంతటితో ఆగక ఓ హోంగార్డు ఉద్యోగము చిక్కుల్లో పడింది. నవంబర్ 16న ఆదిలాబాద్ జిల్లా ఎర్రోడ్రంలో ఓపెన్ డ్రింకింగ్ పై ఫోకస్ పెట్టిన పోలీసులు పెట్రోలింగ్ చేపట్టారు. పోలీస్ పెట్రోలింగ్ వాహనాన్ని గ్రౌండ్లో పార్క్ చేసి వెళ్లారు. ఇదే అదునుగా భావించిన ఓ ఇద్దరు యువకులు ఆ పెట్రోలింగ్ వాహనంలో రీల్స్ చేయాలనుకున్నారు. పోలీసులు అలా వెళ్ళగానే ఇద్దరు యువకులు ఆ పెట్రోలింగ్ వాహనంలోకి ఎక్కి రీల్స్ చేస్తుండగా మరో యువకుడు రికార్డ్ చేశాడు. అక్కడితో ఆగకుండా ఆ వీడియోకు మంచి మాస్ వార్నింగ్ ఆడియోను జోడించి ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఆ రీల్ కాస్త వైరల్గా మారి పోలీసుల దృష్టికి వెళ్ళింది. దీంతో అలర్ట్ అయిన జిల్లా పోలీసులు విచారణ చేపట్టి సదరు యువకులను గుర్తించి అరెస్టు చేశారు. నిందితులు ఇద్దరు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఖానాపూర్ కాలనీకి చెందిన వారిగా గుర్తించారు. అందులో ఒకరు మైనర్ కాగా మరొక యువకుడు షేక్ ఫయాజ్గా తేల్చారు వన్ టౌన్ పోలీసులు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పెట్రోలింగ్ వాహనం డ్రైవర్, పోలీస్ సిబ్బందిపై సైతం శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని ఆదిలాబాద్ వన్ టౌన్ సీఐ సునీల్ స్పష్టం చేశారు. ఆదిలాబాద్ 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎర్రౌట్ర వద్ద బహిరంగ మద్యపానాన్ని అరికట్టేందుకు తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో పెట్రోలింగ్ వాహనాన్ని వాడుకుని వీడియోలను చిత్రీకరించి ఇద్దరు యువకులు వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసినట్లు సీఐ సునీల్ వివరించారు. చట్టవిరుద్ధంగా వ్యవహరించిన ఈ ఇద్దరిపై కేసు నమోదు చేసి అరెస్టు చేశామన్నారు.
పెట్రోలింగ్ వెహికల్ ఏరోడ్రమ్లో ఓపెన్ డ్రింకింగ్ను గేమింగ్ యాక్ట్ పట్టుకోవడానికి వెళ్ళడం జరిగింది. ఆ లోపలికి పోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి బయటనే అక్కడ పార్క్ చేసి ఓపెన్ ప్లేస్లో మా సిబ్బంది లోపలికి ఓపెన్ డ్రింకింగ్ చేయడానికి పోవడం జరిగింది. అక్కడ క్రికెట్ ఆడుతున్న పిల్లల్లో ఇద్దరు వ్యక్తులు పోలీసు సిబ్బంది తెలియకుండా ఈ రీల్స్ చేయడం జరిగింది. దానివల్ల మేము కేసు నమోదు చేసి ఈరోజు వాళ్ళను అదుపులోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి పబ్లిక్ మేము అప్పీల్ చేసేది ఏంటంటే ఇటువంటి రీల్స్ చేసేవారిని ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకూడదు. తల్లిదండ్రులు కూడా వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలి.